Audio Jungle. Audio Jungle. Audio Jungle.
జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల పట్టణంలోని క్రిష్ణవేణి చౌక్ వద్ద పూలే విగ్రహానికి అలాగే కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పూలే చిత్రపటానికి జెడ్పి చైర్ పర్సన్ కాంగ్రెస్ పార్టీ గద్వాల నియోజకవర్గ incharge Saritha Tirupathaiah, Gadwal municipal chairman BS Keshav Jyotirao Phule నూట తొంభై ఏడో జయంతి సందర్భంగా పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అలాగే వివిధ దళిత సంఘాలు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కూడా జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాలలతో నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ సత్యశోధక సమాజ స్థాపకుడు బలహీన వర్గాల ఆశజ్యోతి గులాబ్గిరి రచయిత, స్త్రీ అభ్యున్నతికి కృషి చేసిన మహనీయుడు సంఘ సంస్కర్త జ్యోతిరావ్ పూలే జయంతి సందర్భంగా నివాళులు జరుపుకోవడమే కాకుండా బడుగు బలహీన వర్గాల ప్రజలకు అందుబాటులో ఉండి పూలే అడుగుజాడల్లో నడచి సేవ చేసే అవకాశం కల్పించిన ఆయన జ్ఞాపకార్థంగా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జెడ్పి చైర్పర్సన్ సరితమ్మ అందుబాటులో ఉంటూ ప్రతి సోమవారం ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నట్లు జయంతి వేడుకలో ప్రజలకు సందేశం ఇచ్చారు. ప్రజల సమస్యలను పరిష్కరించడానికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తరపున వారధిగా నిలిచి ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించడానికై ప్రజా దర్బార్ ఏర్పాటు చేసినట్లు సరితమ్మ తెలిపారు.
జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ జ్యోతిరావు పూలే, మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాలను, మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాలను.
నేను తెలియజేసుకుంటూ నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. జై భీమ్. జై భీమ్.
వారికి అందరికీ పెద్దలకు, మరి ఇక్కడ ఉన్నటువంటి వారికి అందరికీ కూడా జై భీమ్ వందనాలు. నిజంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఈ విధంగా జరుపుకుంటున్నామంటే అది ఒకప్పుడు మనకు జ్యోతిరావు పూలే మొదటిసారిగా ఇక్కడ జరుగుతున్నటువంటి మరి అరాచకాలను చూసి మరి అందరినీ విద్యావంతులుగా చేయాలని, అప్పుడు స్త్రీలకు చదువుకోవడానికి విద్య అనేటువంటిది లేదు. మరి ఎవరు శూద్రులకు కూడా అలాంటి అసలు చదువుకోవడానికి కూడా విద్య అనేది లేదు. కాబట్టి.
మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయిన జ్యోతిరావు పూలే గారి నూట తొంభై ఎనిమిదవ జయంతి సందర్భంగా నాతో పాటు విచ్చేసిన కుల సంఘ పెద్దలకి, అలాగే మా కాంగ్రెస్ నాయకులకి, సీనియర్ మున్సిపల్ చైర్మన్ గారికి, పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారం. అలాగే జ్యోతిరావు పూలే గారి జయంతి సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ స్థాయిలో ఉన్నారంటే మహిళలు చదువుకోవడానికి పునాది వేసిన గొప్ప గొప్ప వ్యక్తి జ్యోతిరావు పూలే గారు. ఆ రోజే అంటే వంద పద్దెనిమిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరమే ఒక మహిళల కోసం పాఠశాలలు కల్పించాలి, చదివించాలి అనే ఉద్దేశంతో తన సొంత భార్యనే చదివించి అక్కడి నుంచి మహిళలకి స్ఫూర్తిగా చదువుకునే విధంగా మనం నడిపించిండ్రు. ఈ రోజు మహిళలందరూ కూడా ఈ స్థాయికి ఎదిగి నేను కూడా మీ ముందు నిలబడి నాలుగు మాటలు మాట్లాడగలుగుతున్నంటే ఖచ్చితంగా జ్యోతిరావు పూలే గారి ఆశీర్వాదం, ఆయన చూపించిన మార్గం. కాబట్టి అలాంటి గొప్ప వ్యక్తుల మార్గదర్శకాల్లో మనం ముందుకెళ్ళి ఇంకా ప్రపంచాన్ని మార్చాల్సిన అవసరం ఎంతగానో ఉంది. వెనకబడ్డతనంతో ఉంటూ సో అవన్నీ మార్చే బాధ్యత మనందరి మీద, ఇక్కడ ఈ జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరి మీద కూడా ఒక బాధ్యతగా తీసుకొని ఆయన మార్గదర్శకాలు, ఆయన చూపించిన ఆదర్శాలు మనము అందరం అంటే ఒక బాధ్యతగా తీసుకొని ముందుకు తీసుకెళ్లి మన ప్రపంచాన్ని, మన చుట్టూ ఉన్న సమాజాన్ని మార్చుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉందని మరొక్కసారి మీ అందరికీ ఆయన జయంతి జరుపుకోవడమే కాదు, ఆయన చూపించిన మార్గంలో మనం నడవాలి. అప్పుడే ఆయన ఆయనకి మనకి అంటే ఆయన మనశ్శాంతి కలుగుతుంది, మనం గొప్పగా నివాళులు అర్పించుకున్న వాళ్ళం అవుతామని మీ అందరికీ తెలియజేసుకుంటూ మరొక్కసారి జ్యోతిబాయి పూలే గారి జయంతి సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు. దానితో పాటు ఆయన నేను కూడా ఒక బీసీ బిడ్డగా, ఆయన అంటే వారసురాలిగా ఈరోజు ఆ కాంగ్రెస్ పార్టీ నుంచి మా జిల్లా, మా గద్వాల నియోజకవర్గ వాసులందరికీ ఒక మాట ఇస్తున్నాను. ప్రతి సోమవారం రోజు మా క్యాంప్ కార్యాలయంలో ప్రజా దర్బార్ ఏర్పాటు చేసి అక్కడ ప్రజల నుంచి వచ్చే సమస్యలు ఏమైనా ఉంటే ఖచ్చితంగా నేను అందుబాటులో ఉన్నా లేకపోయినా ఆ రోజు అప్లికేషన్స్ అయినా మీకున్న ఏ సమస్యలైనా మా క్యాంప్ ఆఫీస్ లో మీరు చెప్పుకోవడానికి అంటే సమర్పించుకోవడానికి ఒక అవకాశం కల్పిస్తూ ప్రతి సోమవారం ఇప్పటి నుంచి ఇది కొనసాగుతుందని పేరు పేరున మా పత్రికా సోదరుల తరఫున ఈ రోజు తెలియజేస్తున్నాను.